hyderabad లో ambedkar kodasema జిల్లా కాట్రేనికోన మండలం కాట్రేనికోనకు చెందిన Creative Arts Academy of Fine Arts ఆధ్వర్యంలో మాస్టర్ స్ట్రోక్ 3 పేరుతో చిత్రకళా ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారు. సాలార్జంగ్ మ్యూజియంలో వారం రోజుల పాటు ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగు రాష్ట్రాలకు చెందిన 53 మంది ప్రముఖ చిత్రకారులతో ఏర్పాటు చేసిన చిత్రకళా ప్రదర్శనను అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రదేశమైన సాలార్జంగ్ మ్యూజియంలో నిర్వహించామని క్రియేటివ్ హార్ట్స్ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు అంజా ఆకొండి తెలిపారు. ఔత్సాహికులైన ప్రతి ఒక్కరూ ఈ చిత్రకళ ప్రదర్శనకు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని ఆకాంక్షిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు hyderabad ఆర్ట్ సొసైటీ అధ్యక్షులు ఎంవి రమణారెడ్డి, సాలార్జంగ్ ముఖ్య museum director Ashish Goyal, JNAF AU registrar Sundar కుమార్లు పాల్గొననున్నారని ఆయన తెలిపారు.
Okay. We're from Nagaland, and we're just here <laughs> to look at the paintings. So yeah.
Tell me about the paintings.
They're <laughs> for me personally, I like the paintings. They're very realistic, and I like how they capture the, especially pictures like this. I like how they capture the very Yeah, everyday life, and it's just a moment for, yeah, nah.
Everyday life. It's like capturing the very mundane thing, no?
Yeah.
నా పేరు ప్రొఫెసర్ కొడాలి సుందర్ కుమార్ అండి. నేను జేఎన్ఎఫ్ రిజిస్టార్ని. ఈరోజు సాలార్జంగ్ మ్యూజియంలో జరుగుతున్నటువంటి మాస్టర్ స్ట్రోక్ 3 అనే ఎగ్జిబిషన్కి వచ్చాను. పెయింటింగ్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. 53 మంది చిత్రకారులతో ఈ ప్రదర్శన వారం రోజుల నుంచి ఏర్పాటు చేశారు. చాలా అద్భుతంగా మాస్టర్స్ గీసిన పెయింటింగ్స్ ఉన్నాయి. కొంతమంది వర్ధమాన చిత్రకారులు కూడా ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి చిత్రకారులతో అంజి ఆకొండి గారు అనే ఒక చిత్రకారుడు, ఆర్టిస్టు ఈ చిత్రకళ ప్రదర్శన ఏర్పాటు చేశారు. చాలా బాగుంది. సాలార్జంగ్ మ్యూజియంలో వచ్చే సందర్శకులు ఎంతోమంది విజిట్ చేస్తున్నారు. నేను కూడా ఒక సందర్శనగా 3 రోజుల నుంచి ఈ ఎగ్జిబిషన్కి వస్తూ ఉన్నాను. ఈరోజు చివరి రోజు బాగుంది. ఎగ్జిబిషన్స్ చాలా బాగుంది.
నేను ఈ సాలార్జంగ్ మ్యూజియంలో ఈ నెల 10 నుంచి 16 వరకు కూడా ఒక 53 మంది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ చిత్రకారులను కలుపుకొని సాలార్జంగ్ మ్యూజియంలో అద్భుతమైన చిత్రకళా ప్రదర్శన చేయడం జరిగింది. దీనిలో వర్ధమాన చిత్రకారులు అంటే 20 సంవత్సరాల నుంచి చిత్రకళ అంటే ప్రాణంగా భావిస్తున్న అప్కమింగ్ ఆర్టిస్టుల దగ్గర నుంచి వర్ధమాన చిత్రకారులను కలుపుకుంటూ ఇందులో 80 సంవత్సరాలు, 80 సంవత్సరాలు గల సీనియర్ ఆర్టిస్టులను కూడా కలుపుకొని ఇందులో అద్భుతమైన చిత్రకళా ప్రదర్శన చేయడం జరిగింది. ఈ సాలార్జంగ్ మ్యూజియంలో నాకు ఈ అవకాశం రావడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. దీంతోపాటుగా ఈ సాలార్జంగ్ మ్యూజియానికి వచ్చిన ఎంతోమంది విజిటర్స్, విదేశీయులు అందరూ కూడా ఈ చిత్రాలు గీసిన చిత్రకారులందరినీ కూడా అభినందించడం, వారి యొక్క చిత్రాలను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా ఎంతోమంది చిత్రకారులను ప్రోత్సహిస్తూ ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని కూడా కోరికగా ఉంది.